పరిశుద్ధమైన దేవా, నమ్మకమైన మా తండ్రి యేసయ్య, ప్రజలను ఆశీర్వదించండి ప్రభువా. నువ్వు కనికరించు నాయన, కనికరించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, ప్రేమించే దేవుడు నాయన. ఇక్కడ విన్నవారు నాయన మేలు పొందుటకు సహాయం చేయండి. ఆ భయంకరమైనటువంటి విపత్తుని తప్పించి రక్షించి కాపాడమని ప్రభుని వందనాలు. బిడ్డలు విన్నవారు మేలు పొందుటకు సహాయం చేయండి. అందరిని ఆశీర్వదించండి, అందరిని కనికరించండి ప్రభువా. వారి బలహీనతలను మీరు స్వస్థపరచండి ప్రభువా. అయా, ఈ లోకంలో ఉన్నప్పుడు నాయన పరలోక రాజ్యం సమీపించున్నది, మారు మనసు పొంది సువార్త నమ్మడం సెలవిచ్చిన మా గొప్ప తండ్రి నీకు స్తోత్రాలు. నువ్వు త్వరగా రానయ్యున్నావు ప్రభు, నీకు వందనాలు అయ్యా. నీ రాకడ కొరకై ప్రజలందరినీ సిద్ధపరచమని ప్రభు నీకు వందనాలు అయ్యా. నీ రాజ్య వారసులు చేయమని ప్రభు నీకు వందనాలు అయ్యా. ఎన్న వారు మేలు పొందుటకు సహాయం చేయమని, ఎన్న వారిని నువ్వు దర్శించమని, నీకు లోబడేటట్లు సహాయం చేయమని యేసు ప్రభు నామములో ప్రార్థించుకున్నాం మా తండ్రి. ఆమేన్. హల్లెలూయా.
సిలువలు వేలాడుతున్నాడుగా, సిలువలు వేలాడుతున్నాడుగా, ఇహమందు నీకు కలవాలియో, చనిపోవు సమయాన వెంటరావు. ఇహమందు నీకు కలవాలియో, చనిపోవు సమయాన ఎంతరావు. చనిపోయినా నీవు లేచేదవు, తీర్పున్నదని ఎరుగు ఒక దినమున. చూడుము ఈ క్షణమే కల్వారిని, ప్రేమ ప్రభువు నీకై నిలచుండెను, గొప్ప రక్షణ నివ్వ శ్రీయేసుడు. సిలువలో వేలాడుతున్నాడుగా, సిలువలో వేలాడుతున్నాడుగా. సిలువపై చూడుము ఆ ప్రియుని కొరకై జీవించుము. చూడు యేసుడు సిలువలో వేలాడుతున్నాడుగా, సిలువలో వేలాడుతున్నాడుగా.
ఎవరు లేరుగా.
ప్రయాసపడి భారమును మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి.